Hi friends, welcome to my channel Palleturi ruchulu. Palleturi రుచుల్లో ఈరోజు నేను సింపుల్గా ఈజీగా చేయబోయే recipe Lay's egg omelette అండి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. చేయబోయే విధానం చూద్దాం. చూడండి, నేను ఒక లేస్ ప్యాకెట్ తీసుకున్నాను, అలాగే మూడు గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గుడ్లు మనం ఒక గిన్నెలోకి పగలగొట్టుకుని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మూడు గుడ్లు వేసుకున్న తర్వాత దీంట్లో మనం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే లేస్లో కూడా లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి సాల్ట్ అలాగే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో లేస్ ప్యాకెట్ కూడా చిన్న చిన్న ముక్కల కిందలా చిదుముకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. సాల్టు అలాగే మిరియాల పొడి మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుని ఇప్పుడు బాండీ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే దీనిపైన మళ్ళీ కూడా కొన్ని లేస్ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఇలా వేసుకోవడం వల్ల చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. పిల్లలైతే సరదా పడి మరీ తింటారు. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత రెండు నిమిషాలు అయితే మనకి మంచిగా కాలాలండి. మంచిగా కాలేదాకా మూత పెట్టేసుకుందాం. ఉడుకుతాయి కూడా టమాటా ముక్కలు అవన్నీ ఉడికేదాకా మనం ఇలా మూత పెట్టుకుని మంచిగా కాలనివ్వాలి. చూద్దామండి, మనకు ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తిప్పి చూద్దాం. చూడండి, మంచిగా కాలింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదా, లేస్ ఎగ్ ఆమ్లెట్ అయితే ఎంత సింపుల్గా ఈజీగా చేసి చూపించాను. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.